శ్రీ గురుభ్యో నమః. విరూపాక్ష గుహలో ఉన్న బ్రాహ్మణ స్వామిని ఒకనాడు ఒక మహాపండితుడు కలిసి, స్వామి, చదువవలసినదంతా చదివాను, మనసారా జపం చేశాను, కానీ నాకు తపస్సంటే ఏమిటో తెలియలేదు అన్నారు. బ్రాహ్మణ స్వామి తదేకంగా పండితుని వైపు చూసి, నేను అనే భావము ఎక్కడ నుండి ఉద్భవిస్తోందోనని చింతన చేస్తే మనస్సు అందులో లీనమవుతుంది, తపస్సంటే అదే అన్నారు. మోక్షస్థితికి ఇది క్రొత్త మార్గము అని ఆ పండితుడు ఆనందంతో ఆసువుగా బ్రాహ్మణ స్వామి మీద ఐదు శ్లోకాలు చెప్పారు. ఆ బ్రాహ్మణ స్వామి రమణ మహర్షి, ఆ పండితుడు కావ్యకంఠ గణపతి ముని. వెంటనే గణపతి ముని శిష్యులను పిలిచి రమణ మహర్షిని నాటి నుండి భగవాన్ శ్రీ రమణ మహర్షి అనాలన్నారు. ఆ పేరు ఆ విధంగా జగత్ ప్రసిద్ధం అయింది. ఓం అరుణాచల శివ.